నమస్తే friends, welcome back to my channel. నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే చికెన్ కబాబు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. మరి ఇక్కడ నేనైతే వన్ కేజీ చికెన్ తీసుకొని ఈ విధంగా పీసులు కట్ చేయించుకొచ్చాను. మనం తీసుకునేటప్పుడు అలా కట్ చేయించుకొచ్చుకోవాలండి పీసులు అయితే. మరి దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాము. ఒక రెండు స్పూన్లు అయితే అల్లం పేస్టు, ఒక చిటికెడంత పసుపు వేసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ చూసేద్దాము. చాలా ఈజీ ప్రాసెస్, సింపుల్గా చేసుకోవచ్చు, ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చు అండి ఈ రెసిపీ అయితే. రుచికి తగినంత సాల్ట్ వేస్తున్నాము. ఇలా వేసుకోవాలి. ఒక రెండు స్పూన్లు అయితే వేసాను. వన్ కేజీ అండి ఇది చికెను. నీట్గా కడిగేసి పక్కన పెట్టుకొని ఉంచుకోవాలి. ఒక రెండు స్పూన్లు అయితే ధనియాల పొడి వేసుకున్నాము. ఈ విధంగా వేసుకోవాలి. రెండు స్పూన్లు, చిన్న స్పూనేనండి. పెరుగు ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోవాలి. మరీ పుల్లగా ఉన్న పెరుగు అయితే వేసుకోకండి, మామూలుగా ఉన్న పెరుగు అయితే బాగుంటుంది. ఒక రెండు గుడ్లు మనకి ఈ రెండు అయితే సరిపోతాయి. ఇలా వేసుకొని మిగతా ఇంకా ఏమేమి వేసుకోవాలో చూసేద్దాం. మరి కారం అయితే ఏ స్పూన్తో వేసుకుంటున్నాం, చిన్న స్పూన్ అది. ఒక రెండు వేసాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒక కబాబ్ మసాలా అండి, ఇది వన్ కేజీకి ఫిఫ్టీ గ్రామ్స్ పడుతుంది. ఈ విషయాన్ని గమనించండి. ఇది మనకింట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. ఈ విధంగా ఈ ఫిఫ్టీ గ్రామ్స్ కబాబ్ మసాలా వేసుకొని కలుపుకోవాలి మొత్తం కూడా. వన్ కేజీకి ఖచ్చితంగా యాభై గ్రాములు పడుతుందండి ఈ మసాలా అయితే. మొత్తం కూడా ఇలాగా కలుపుకొని కలుపుకున్న తర్వాత ఒక ముప్పై నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. ఇది కార్న్ఫ్లోర్ ఒక రెండు స్పూన్లు వేసుకున్నాము. మంచి కలర్గా బాగుంటుంది. ఈ విధంగా వేసుకోవాలండి. ఇది వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని నిమ్మకాయలు రెండైతే తీసుకున్నాము. రెండు నిమ్మకాయలు కూడా పిండుకున్నాము. బాగుంటుంది పులుపుకి, చాలా టేస్టీగా వస్తుంది ఈ విధంగా కనుక కబాబ్ చేస్తే. నిమ్మకాయ కూడా పిండేసాము. ఇది కలిపేసుకొని పక్కన ఉంచుకొని ఇప్పుడు బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకున్నాము. డీప్ ఫ్రైకి సరిపోయిన ఆయిల్ వేసుకుని అది వేడైన తర్వాత ఇప్పుడు చికెన్ పీసెస్ ఏవైతే ఉన్నాయో ఇలా వేసేసుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఇది ఎందుకంటే లోపల చికెన్ ఉడకాలి కాబట్టి ఇది హై ఫ్లేమ్లో పెడితే త్వరగా కలర్ వచ్చేస్తుంది. అందుకని మీడియంగా పెట్టుకొని ఫ్లేమ్ అయితే ఇలా మనం ఫ్రై చేసామంటే లోపల కూడా ఉడికిపోతుంది, బాగుంటుంది, పచ్చి వాసన లేకుండా బాగుంటుంది. ఇలా ఈ విధంగా ఫ్రై చేసి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూస్తే ఈ వీడియో మనకి అర్థమవుతుంది. స్కిప్ చేయకుండా చూడండి. మరి ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఈ కలర్ రావాలండి, గోల్డ్ కలర్ ఇలా వచ్చే వరకు మనం ఫ్రై చేసామంటే చాలా టేస్టీగా ఉంటుంది, మంచిగా ఉడికిపోతుంది అనమాట.
ఇలా కనుక ఫ్రై చేసుకుంటే మిగిలినవి కూడా మిగిలిన ఉన్న చికెన్ కూడా ఇలాగే మొత్తం కూడా డీప్ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఎంత రుచికరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయటం మర్చిపోకండి. మనకి ఎంతో గుమగుమలాడే చికెన్ కబాబ్ రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా ఎంత టేస్టీకరమైన రెసిపీస్ కావాలనుకుంటే దుర్గాస్ కిచెన్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి, రిలేటివ్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఈజీగా చేసుకునే రెసిపీ అండి. వంట రాని వారు కూడా ఇలా చూసి నేర్చుకోవచ్చండి. చూడండి ఎంత బాగా ఉడికిపోయింది మనకి చికెన్ అయితే చాలా చక్కగా ఉడికింది. టేస్ట్ అయితే మాత్రం అమోఘంగా వచ్చింది, అంత కమ్మగా ఉంది తింటుంటే. మరి ఒకసారి ట్రై చేసి చూడండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thank you.